అందరికీ నమస్కారం. Dr BR AMBEDKAR KONASEEMA జిల్లా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో మన జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలనే ఆకాంక్షతో రూపొందిస్తున్న ఈ వీడియోలను వినియోగించుకుని మన జిల్లాను అగ్రస్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ చేసే చిరు ప్రయత్నం. అందరికీ నమస్కారం. 2025 March 17వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి మాతృభాష తెలుగులో 100కు 100 మార్కులు సాధించడం ఎలా అనేది ఈ వీడియోలో మనం నేర్చుకుంటున్నాం. ముందుగా ప్రశ్నపత్రం యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ 3 విభాగాలు ఉంటాయి. మొదటి విభాగం అవగాహన ప్రతిస్పందన 32 మార్కులు. రెండవ విభాగం వ్యక్తీకరణ సృజనాత్మకత, ఇక్కడ కూడా 36 మార్కులు ఉంటాయి. మూడవ విభాగం భాషాంశాలు, ఇక్కడ 32 మార్కులు, మొత్తం 100 మార్కులు ఉంటాయి. ఈ వీడియోలో అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి 32 మార్కులను ఎలా మనం పొందగలమో నేర్చుకుందాం. ఇక్కడ 4 ప్రశ్నలు ఉంటాయి. మొదటి ప్రశ్న, పరిచిత పద్యాల్లో ఒకదానిని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయడం. ఇక్కడ అంతర్గత ఎంపిక కూడా ఉంటుంది. రాదగ్గ పాఠాలు, ప్రత్యక్ష దైవాలు. ఏ నిమ్మయనుత్తమ విజ్ఞానోన్నతి జననీ జనకుడు సద్గురుడ నలుడాత్ముడనగా నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై నీ యజ్జేనమ్మును సుకృతాయాసము ఇది ఎట్టిదే నీ చెప్పిన సదమల హితవాక్య భంగి నాదైన భాగ్యవశమున. రెండవది శతక మాధుర్యం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై భూమిలోన బుట్టు భూసారమెల్లను భావమెట్టులుండే బలుకట్టిదయ్యుండు మాతృభాషయందు మాతృదేశమునందు ఇది కాదది అను నది కాదిది అను. వీటి నుండి ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఇక రెండవ ప్రశ్న, పరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయడం. ఇక్కడ గద్య భాగంలోని పాఠాల నుండి మనకు ప్రశ్నలు వస్తాయి. గద్య భాగంలో బతుకుగంప, ఉపన్యాస కళ ఇవి రెండు చదివితే సరిపోతుంది. 1కి 2 సార్లు ఈ పాఠాలను చదవండి. ఇక మూడో ప్రశ్న రామాయణం నుండి ఇచ్చిన కింది వాక్యాలు ఏ ఏ కాండలకు చెందిన వాక్యాలో వాక్య రూపంలో రాయడం. ఇక్కడ రామాయణంలోని కాండల నుండి వాక్యాలు ఇవ్వబడతాయి. ఇక 4, కింది అపరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయడం. ఇక్కడ అపరిచిత గద్యము కానీ సంభాషణ కానీ కరపత్రం కానీ ఇవ్వబడుతుంది. వీటిని మీరు చక్కగా నేర్చుకుని ఈ విభాగంలో 32 మార్కులను మీరు సొంతం చేసుకుంటారని ఆశిస్తూ